Breaking news, breaking news, breaking news. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించి నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, అలానే మనకి ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఒకసారి మీరు ఈ నోటీస్ అనేది గమనించాలి. సో ఈ నోటీస్ని కానీ గమనించినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ఇక్కడ మనకి ఏపీపీఎస్సికి సంబంధించి సో డైరెక్ట్గా మనకి ఇక్కడ విజయవాడ నుంచి మనకి ఇక్కడ వచ్చినటువంటి నోటీస్ అనేది సో ఇక్కడ నుండి direct recruitment of the post of forest section officer. So ఇక్కడ మనకి ఎఫ్ఎస్ఓకి సంబంధించినటువంటి సో నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి దీని గురించి చూసినట్లయితే ఫస్ట్ వన్ నుండి applications are invited through online mode for the recruitment of the post of forest section officer in A P forest subordinate for a total of hundred vacancies అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మొత్తం మనకి వేకెన్సీస్ అనేటువంటివి హండ్రెడ్ వేకెన్సీస్, మొత్తం మనకి ఇక్కడ వంద పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇది మనకి online మోడ్లో మాత్రమే అప్లై చేయవలసి ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అలానే మళ్ళీ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఏజ్ గమనించండి, ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అండి. పద్దెనిమిది నుంచి మనకి ముప్పై సంవత్సరాలు అనేది ఏజ్ లిమిట్ ఇచ్చాడు. అక్కడ కట్ ఆఫ్ వచ్చేసరికి జూలై ఫస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇందులో ఏజ్ లిమిట్ గమనించండి, అలానే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్. సో అలానే మనకి ఇక్కడ వచ్చేసరికి ఎగ్జామ్ అనేటువంటిది online లో ఉంటుందండి. అలానే నెక్స్ట్ వన్ నుండి ఇక్కడ candidate should apply online through website. So ఇక్కడ మనకి వెబ్సైట్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ P S C dot A P dot G O V అనేటువంటిది మనకి వెబ్సైట్ కూడా ఇచ్చారండి. మరి ఇక్కడ మీరు ఈ అప్లికేషన్స్ అనేటువంటి మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే మనకి ఇక్కడ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే జూలై ఇరవై ఎనిమిది నుంచి మనకి అప్లికేషన్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతున్నాయి. మరి ఎండింగ్ ఎప్పుడు అంటే మనకి ఇక్కడ గమనించాల్సింది ఆగస్టు పదిహేడు అండి. ఓకేనా, పదిహేడు ఆగస్టు అనేటువంటిది మనకి లాస్ట్ డేట్ అనేటువంటిది మీరు అబ్జర్వ్ చేయాలి. కానీ ఇందులో ఫస్ట్ మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనకి సో అప్లికేషన్స్ అప్లై చేస్తున్నప్పుడు మీరు గ్యారంటీకి డేట్స్ అనేటువంటివి కూడా గుర్తుపెట్టుకోవాలి. సో జూలై ఇరవై ఎనిమిది నుంచి మనకి ఆగస్టు పదిహేడు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. సో ఇందులో మళ్ళీ మరికొంత ఇన్ఫర్మేషన్ అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ ఇందులో వచ్చేసరికి మరి మరికొంత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ కానీ సో మీరు ఇక్కడ గమనించినట్లయితే సో నెక్స్ట్ పాయింట్ చూడండి ఇక్కడ మనకి. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఆల్రెడీ మనం దీని గురించి డిస్కస్ చేసాం. మరి నెక్స్ట్ పాయింట్ చూడండి ఇక్కడ మనకి. సో ఒకసారి మీరు ఇక్కడ ఎగ్జామ్ డేట్స్ అనేటువంటివి కానీ అబ్జర్వ్ చేసినట్లయితే ఒకసారి ఇక్కడ ఉండి both the screening and main exam will be objective type అని చెప్పేసి అన్నాడు. సో ఈ ఎగ్జామ్ అనేటువంటిది కానీ అబ్జర్వ్ చేసినట్లయితే మీరు ఇక్కడ సో గమనించినట్లయితే సో ఈ ఎగ్జామ్ అనేటువంటిది మనకి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది అన్నాడు. ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ రెండు కూడా మనకి ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటాయి.
అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి ఆఫ్లైన్ మోడ్లో ఉంటుంది అని చెప్పేసి అన్నారండి. ఓకేనా? ఓఎంఆర్ సీట్ బేస్డ్ ఏదైతే ఉంటుందో సో ఇది మనకి ఆఫ్లైన్ ఎగ్జామ్ మాత్రమే. సో మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఎగ్జామ్ అనేటువంటిది బోత్ స్క్రీనింగ్ అండ్ మెయిన్స్ రెండు కూడా మనకి సో ఏమవుతున్నాయంటే ఇక్కడ మనకి ఆబ్జెక్టివ్ టైప్లోనే కండక్ట్ చేస్తామని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ ఎగ్జామ్ డేట్ ఇచ్చారండి. మరి ఎగ్జామ్ డేట్ కానీ గమనించినట్లయితే మనకి సో ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఏడో తారీఖు సెప్టెంబర్ నెలలో మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారండి. కానీ సెప్టెంబర్ ఏడో తారీఖున మనకి స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారన్నారు. The dates for main exam will be announced separately అని చెప్పేసి అన్నాడు. సో మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అనేటువంటివి సెపరేట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. Next okay next one. So ఒక్కసారి మీరు ఈ టేబుల్ని కూడా గమనించాలండి. సో ఈ టేబుల్ని కానీ మీరు ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం చేశాడు, district cadre. So name of the post వచ్చేసరికి forest section officer so in A P. So forest subordinate సర్వీస్కి సంబంధించి ఇందులో మొత్తం మనకి పోస్టులు ఎన్ని ఉన్నాయంటే మనకి వంద పోస్టులు ఉన్నాయి. ఇందులో క్యారీడ్ ఫార్వర్డ్ అనేటువంటి మనకి ముప్పై పోస్టులు, అలానే ఫ్రెష్గా వచ్చేసరికి మనకి డెబ్బై పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి పోస్టుల యొక్క సంఖ్యను కూడా మీరు ఇక్కడ క్లారిటీగా తెలుసుకోవాలండి. ఓకే, నెక్స్ట్ వన్. మరి ఒకసారి మీరు ఇక్కడ క్వాలిఫికేషన్ అనేటువంటిది కూడా ఒకసారి గమనించాలి. మరి క్వాలిఫికేషన్ అనేటువంటిది కానీ తీసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇక్కడ మీరు ఒకసారి పాయింట్ అబ్జర్వ్ చేయాలి. The candidate should possess the prescribed academic qualification as on the date of notification. The date of this notification shall be crucial date calculated the experience including the practical experience. So in respect of the other than prescribed educational qualification claiming equivalent to the decision of the concerned department unit officer shall be final అని చెప్పేసి అన్నాడు. సో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ సో మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది సో ఇక్కడ మీరు చూస్తే must possess a bachelor degree in botany and forestry or horticulture or zoology or physics or chemistry or mathematics or science statistics or zoology or agriculture as a subject or a bachelor degree in engineering with chemical engineering or mechanical engineering or civil engineering any university of India established or incorporated by the under a central act అని చెప్పేసి అన్నాడు. అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే మనకి బ్యాచిలర్ డిగ్రీ అనేది మనకి క్వాలిఫికేషన్, అందులో స్పెషల్గా మనకి సబ్జెక్ట్స్ అనేవి కూడా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి క్వాలిఫికేషన్ అనేది మనకి డిగ్రీ మీద ఇచ్చారండి. అలా నెక్స్ట్ వచ్చేసరికి ఫిజికల్ రిక్రూట్మెంట్స్ గమనించాలి. ఫిజికల్ రిక్రూట్మెంట్స్ కానీ గమనిస్తే so no person shall be eligible appointmently by direct recruitment of the post of the F S O in the service so unless he is not less than one sixty three centimetres. అంటే నువ్వు గ్యారంటీగా ఏమవుతుంది అంటే ఇక్కడ వచ్చేసరికి హైట్ అనేది one sixty three metres height ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. అలానే నెక్స్ట్ ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ అనేటువంటిది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చెస్ట్ అండి. ఓకేనా, చెస్ట్ అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు మనకి సో ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండాలి. అలానే మీరు బ్రీతింగ్ తీసుకున్నప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ అనేది మనకి ఎక్స్టెండ్ అవ్వాలి అని చెప్పేసి అని అంటున్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఇది మెన్కి సంబంధించి. మరి ఉమెన్స్ అనుకోండి మనకి ఇక్కడ వచ్చేసరికి సో హైట్ అనేటువంటిది వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి చెస్ట్ అనేది సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ ఉండాలండి. బ్రీతింగ్ అనేటువంటి తీసుకున్నప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఎక్స్టాండ్ అవ్వాలి అని చెప్పేసి అంటున్నాడు. సో ఇవి కాకుండా మరికొంత ఇన్ఫర్మేషన్ చూడండి. సో ఒకసారి మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, so the candidate should possess normal eyesight apart from the physical requirement of the above అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మనకి ఐసైట్ అనేటువంటిది కూడా మనకి ఏదైతే ఉంటుందో అది గ్యారంటీగా మనకి నార్మల్గానే ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. Okay, next one. Okay, next మళ్ళీ మనము ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, సో ఇక్కడ ఒకసారి మీరు గమనించాలి ఈ పాయింట్. ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ అండి. ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉండాలి? Minimum eighteen years, maximum thirty years ఉండాలి అని చెప్పేసి అన్నాడు. ఇది ఎప్పుడంటే కట్ ఆఫ్ వచ్చేసరికి మనకి జూలై ఒకటో తారీఖు అనేది మనకి కట్ ఆఫ్ ఇచ్చాడు. అలానే ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్కి ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది అని చెప్పేసి అని అంటున్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, సో ఇక్కడ ఫర్ వేకెన్సీస్ ఇక్కడ మనకి ఇక్కడ ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీకి సంబంధించి మనకి సో ఇక్కడ మనకి వేకెన్సీస్ని కానీ గమనించినట్లయితే మనకి ఇక్కడ సర్వీస్ సిఎఫ్ వేకెన్సీస్ కానీ గమనిస్తే మనకి టెన్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందండి. Okay, next one. So ఇక్కడ నుండి మళ్ళీ నోట్ అని చెప్పేసి ఇలా ఇచ్చాడు. The S C and S T candidate who avail ten years of age relaxation are not eligible for S C and S T fresh vacancies. అంటే ఇక్కడ మనకి ఆల్రెడీ మనకి ఇక్కడ సిఎఫ్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు మళ్ళీ ఫ్రెష్ వేకెన్సీస్కి అప్లై చేయాల్సినటువంటి సో అవసరం లేదు, గ్యారెంటీగా ఇదే వర్తిస్తుంది అని చెప్పేసి అని అంటున్నాడు. Okay, next one. So ఒకసారి మీరు సో ఈ పాయింట్ని కూడా అబ్జర్వ్ ఇక్కడ మీరు గమనించాలండి. So the question paper for general studies, mental ability and mathematics are set in English and translated to Telugu medium అన్నాడు. సో ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి మనకి జనరల్ స్టడీస్ కానీ మెంటల్ ఎబిలిటీ కానీ మ్యాథమెటిక్స్ కానీ గ్యారంటీగా ఏమవుతుంది అంటే బైలింగ్వల్లో ఉంటుందండి, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది అన్నాడు. English version will be considered as the authentical version of the valuation purpose. So ఇందులో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కానీ మనకి ఇంగ్లీష్ వర్షన్ ఏదైతే ఉందో దాన్నే ప్రామాణికంగా తీసుకుంటాను అన్నాడు. So the remaining subject question paper will be in the English medium only and qualifying paper will be in the respective languages అన్నాడు. అంటే ఇక్కడ general studies, mental ability, mathematics కాకుండా సో రిమైనింగ్ ఏవైతే మనకి సబ్జెక్ట్ ఉంటుందో అది మొత్తం కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. కాబట్టి దాన్ని కూడా మీరు ఒకసారి గమనించాలి. Okay, next one. So ఒకసారి మీరు ఇక్కడ సిలబస్ గమనించాలండి. స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి scheme and syllabus for the post of forest section officer. Screening టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఇందులో general studies, mental ability and mathematics వచ్చేసరికి ssc స్టాండర్డ్లో మనకి డెబ్బై ఐదు క్వశ్చన్లు ఇస్తారండి. అలానే నెక్స్ట్ జనరల్ ఫారెస్ట్రీ వచ్చేసరికి డెబ్బై ఐదు క్వశ్చన్లు, అంటే టోటల్గా మనకి వచ్చేసరికి క్వశ్చన్ పేపర్ నూట యాభై మార్కులకు ఉంటుంది. నెంబర్ ఆఫ్ మినిట్స్ వచ్చేసరికి ఎంత అంటే నూట యాభై మార్కులు అనేది మనకి సో ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ మినిట్స్ వచ్చేసరికి నూట యాభై అండి. మరి ఇక్కడ నెగిటివ్ ఉంటుందంటే గ్యారెంటీగా ఇచ్చారండి. ఇక్కడ వన్ బై థర్డ్ అనేది గ్యారెంటీగా నెగిటివ్ ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నాడు. ఓకేనా, నెగిటివ్ మార్కింగ్ ఎంత ఉంటుంది అంటే ఇందులో మనకి వన్ బై థర్డ్ ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నాడు. మరి ఒక్కసారి ఆ సిలబస్ని కానీ గమనించినట్లయితే మనకి సిలబస్ ఫర్ స్క్రీనింగ్ టెస్ట్ అందులో పార్ట్ ఏకి సంబంధించి మనకి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అందులో జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో సిలబస్ ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి ఆ టేబుల్ని మీరు ఇక్కడ గమనించాలి. ఓకేనా, ఒక్కసారి మీరు ఈ టేబుల్ని గమనించండి. సో ఈ టేబుల్ కానీ గమనించినట్లయితే ఫస్ట్ వన్ నుండి general science, contemporary development in general and general science and technology అని చెప్పేసి ఇచ్చాడు. అలానే current events of A P state and national importance, history of India, Indian geography with focus of A P, Indian polity and economy. Next one వచ్చేసరికి mental ability, next reasoning, next sustainable development, disaster management. So ఇవన్నీ కూడా మనకి పార్ట్ ఏకి సంబంధించినటువంటి సిలబస్. ఓకే, నెక్స్ట్ వన్. అలానే నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి మనకి మ్యాథమెటిక్స్. మరి ఈ మ్యాథమెటిక్స్కి సంబంధించి కూడా ఒకసారి ఈ సిలబస్ను గమనించాలి. సో ఒకసారి చూడండి, ఇక్కడ మనకి మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇచ్చాడు. ఇందులో arithmetics, నెక్స్ట్ వన్ వచ్చేసరికి జామెట్రీ, నెక్స్ట్ స్టాటిస్టిక్స్. ఇందులో మళ్ళీ సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. Number system, natural numbers and integers, rational and real numbers, fundamental operations, unitary method, elementary number theorem, multiples and factors. So ఇలా మనకి ఏమవుతుంది అంటే సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే జామెట్రీ అండ్ స్టాటిస్టిక్స్ సంబంధించి కూడా మనకి ఇక్కడ సబ్ టాపిక్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. Okay, next one. Next part బికి సంబంధించి కూడా మనకి ఇక్కడ సిలబస్ ఇచ్చారు. సో ఒక్కసారి ఆ పార్ట్ బి సిలబస్ను కూడా గమనించండి. అంటే ఇది మనకి జనరల్ ఫారెస్ట్రీ అనేటువంటి దాని మీద ఇచ్చారండి. ఈ జనరల్ ఫారెస్ట్రీలో ఫస్ట్ వన్ వచ్చేసరికి plant science, next forest and ecology అనేటువంటి కాన్సెప్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మళ్ళీ సబ్ టాపిక్స్ ఇచ్చారండి. మొత్తం మనకి ఇక్కడ పదహారు టాపిక్లు అనేటువంటి ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి జనరల్ ఫారెస్ట్ అండ్ ఎకాలజీలో కూడా మనకి సబ్ టాపిక్స్ అనేటువంటి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవి కాకుండా ఇంకా ఏముందనేది మనం చెక్ చేద్దాం ఇందులో. అలానే నెక్స్ట్ వన్ నుండి ఇక్కడ మనకి హార్టికల్చర్, అలానే నెక్స్ట్ సాయిల్ సైన్స్. ఓకేనా, హార్టికల్చర్ సాయిల్ సైన్స్ అనేటువంటిది కూడా సో ఇక్కడ మనకి సిలబస్లో ఇవ్వడం జరిగింది. Okay, next one next one నుండి management of water resources and water sheds. Next one వచ్చేసరికి general silviculture, agro forestry and social forestry. Next one వచ్చేసరికి అగ్రో ఫారెస్ట్రీకి సంబంధించి. సో ఇలా టోటల్గా మనకి ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి మొత్తం టాపిక్స్ మనం ఇక్కడ గమనిస్తే నెక్స్ట్ సెవెంత్ వన్ చూడండి, యానిమల్ హెల్త్ అండ్ న్యూట్రిషన్ కానీ, ఎకనామిక్ జువాలజీ కానీ, ఇలా టోటల్గా మనకి సిలబస్ అనేటువంటిది ఇలా ఇచ్చారండి. అలానే ఫారెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ సో దీని తర్వాత నెక్స్ట్ టెన్త్ టాపిక్ గమనించండి, remote sensing, satellite communication, environmental science అనేటువంటి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి ఇప్పుడు మనం చెప్పిందంతా కూడా స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెయిన్స్. మరి మెయిన్స్ పర్పస్లో మనకి క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుందనేది ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి. స్కీమ్ ఆఫ్ మెయిన్ ఎగ్జామినేషన్ అనేటువంటిది మీరు గమనిస్తే ఈ మెయిన్ ఎగ్జామ్ కూడా మనకి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, ఇది కూడా డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. మరి ఇందులో ఫస్ట్ మనకి ఏం చేశాడు, ఇందులో జనరల్ ఇంగ్లీష్. మరి జనరల్ ఇంగ్లీష్ అనేది మనకి ఫిఫ్టీ మార్క్స్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి జనరల్ తెలుగు ఫిఫ్టీ మార్క్స్. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. సో ఇందులో మనకి క్వాలిఫై అయితే సరిపోతుంది. అది ఇంగ్లీషు తెలుగు కూడా మనకి సెపరేట్గా క్వాలిఫై అవ్వాలి అని చెప్పేసి అన్నాడు. అంటే టోటల్గా number of questions hundred, number of minutes hundred, number of marks కూడా హండ్రెడ్ అని చెప్పేసి అన్నాడు. మరి దీంతో పాటు మెయిన్స్లో మనకి paper one, paper two, paper three. So paper వన్లో జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులు. మ్యాథమెటిక్స్లో కూడా అంతేనండి, నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులు. జనరల్ ఫారెస్ట్రీలో కూడా నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులు. టోటల్గా ఈ పేపర్ వచ్చేసరికి మెయిన్స్ పేపర్ అనేది నాలుగు వందల యాభై మార్కులకు అనేది మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇందులో కూడా ఏమవుతుంది అంటే మనకి నెగిటివ్ ఉందండి. ఆ నెగిటివ్ ఉంది అంటే ఎంత అంటే మనకి వన్ బై థర్డ్ అనేది మనకి నెగిటివ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇది మనకి మెయిన్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఇలా ఉంది. Okay, next one. మరి దీనికి సంబంధించి మనకి ఒకసారి ఇక్కడ నుండి syllabus for mains examination qualifying for test hundred మార్క్స్కి సంబంధించి మనకి సిలబస్ ఏదైతే ఉందో దాంట్లో జనరల్ ఇంగ్లీష్లో మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఇస్తారని చెప్పాం. అలానే జనరల్ తెలుగులో కూడా ఫిఫ్టీ మార్క్స్. మరి ఇందులో జనరల్ ఇంగ్లీష్లో ఏమి ఇస్తారంటే కాంప్రహెన్షన్ ప్యాసేజెస్, అలా next one phrases and idioms, vocabulary and functions, logical rearrangement of sentence అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. అలా నెక్స్ట్ జనరల్ తెలుగులో వచ్చేసరికి synonyms and vocabulary, grammar point, Telugu to English meanings, English to Telugu meanings కూడా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పేపర్ వన్కు సంబంధించినటువంటివి. సో ఒక్కసారి ఈ సిలబస్ను గమనించాలి. సో ఈ పేపర్ వన్లో ఏముందనేది ఒకసారి మీరు ఇక్కడ గమనించండి. So general studies and mental ఎబిలిటీకి సంబంధించి మనం చెప్పాం, మొత్తం నూట యాభై మార్కులకు ఉంటాయండి. అందులో వచ్చేసరికి general science, current events of A P state and national importance, history of India, Indian geography, Indian polity and economy, mental ability, sustainable development, disasterment. అంటే స్క్రీనింగ్ టెస్ట్లో ఏవైతే ఉన్నాయో సేమ్ అవే టాపిక్స్ మనకి ఇక్కడ రిపీట్ చేశారండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి పేపర్ టూకు సంబంధించి. సో పేపర్ టూలో కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఇక్కడ సో మ్యాథమెటిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మీరు ఒకసారి గమనించండి. సో ఇక్కడ ఫస్ట్ అర్థమెటిక్కి సంబంధించి మనకి స్క్రీనింగ్లో ఏవైతే ఉన్నాయో మనకి సో అవే టాపిక్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ వచ్చేసరికి ఆల్జీబ్రా, నెక్స్ట్ ట్రిగనామెట్రీ అనేటువంటిది మనకి మెయిన్స్ పర్పస్లో కూడా ఇవ్వడం జరిగింది. సో స్క్రీనింగ్లో కన్నా కానీ మనకి ఇక్కడ మెయిన్ పర్పస్లో వచ్చేసరికి సో యాడింగ్ చాప్టర్స్ ఏంటి అంటే ఇందులో ఆల్జీబ్రా అండ్ ట్రిగనామెట్రీ అండి. సో ఇక్కడ ఉండి basic operation, simple factors, remainder theorem, H C F అనేటువంటిది ఇలా ఇవ్వడం జరిగింది. అలా నెక్స్ట్ ట్రిగనామెట్రీకి సంబంధించి కూడా sine x, cos x, tangent x, theta values ఏవైతే ఉంటాయో సో అవి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలా నెక్స్ట్ వన్ నుండి మనకి జామెట్రీ. సో జామెట్రీ అనేది మనము ఆల్రెడీ స్క్రీనింగ్లో ఏదైతే ఉందో అదే మళ్ళీ సేమ్ వస్తుంది. మరి ఇందులో మనకి మెయిన్స్లో వచ్చేసరికి మ్యాథమెటిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో త్రీ చాప్టర్స్ అనేవి మనకి ఎక్స్ట్రా ఇచ్చారండి. అందులో వచ్చేసరికి ఒకటి ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ సో ఆల్రెడీ మనం చెప్పాం ఇక్కడ ఉండే ఒకసారి. సో ఈ థర్డ్ చాప్టర్ ఏముందండి, ఆల్జీబ్రా. మరి ఆల్జీబ్రాతో పాటు నెక్స్ట్ ఏమొస్తుంది మనకి ఎక్స్ట్రా, నెక్స్ట్ ట్రిగనామెట్రీ. ట్రిగనామెట్రీతో పాటు మళ్ళీ మరో చాప్టర్ ఏమొస్తుంది, మెన్సురేషన్. సో ఇవన్నీ ఈ మూడు మాత్రం మనకి యాడింగ్. సో స్క్రీనింగ్ టెస్ట్లో మిగతా ఏవైతే ఉన్నాయో మనకి యాస్టీస్ గలానే ఇచ్చారు. Okay, next one.
ఇక నెక్స్ట్ ఇక్కడ మనకి పేపర్ త్రీకి సంబంధించి నూట యాభై మార్కులు ఏవైతే ఉన్నాయో అవి మనకి మనం ఆల్రెడీ చెప్పాం జనరల్ ఫారెస్ట్రీలో ఇస్తారని చెప్పేసి అన్నాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్లాంట్ సైన్స్, తర్వాత ఫారెస్ట్రీ అండ్ ఎకాలజీ అనే టాపిక్ ఇచ్చాడు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి horticulture, soil science. Next one చూడండి management, water resources. Next sixth topic వచ్చేసరికి general silviculture, agro forestry. So ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ స్క్రీనింగ్లో ఇచ్చినాయనండి. Animal health and nutrition, economic zoology. So ఇవన్నీ కూడా మనకి స్క్రీనింగ్లో ఏవైతే ఉన్నాయో అవే మళ్ళీ రిపీట్ చేశాడు. Forest economics, next legislation and administrative అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి forest mensuration, remote sensing and forest working plan. So same away topics. Next eleventh one చూడండి, ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సో దీని తర్వాత నెక్స్ట్ వన్ చూడండి ఇక్కడ మనకి సో ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, మీరు ఇది కూడా గమనించాలి. సో ఇదేంటి అంటే మనకి మెయిన్స్ అయిపోయిన తర్వాత మనకి సో ఇక్కడ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని చెప్పేసి అని అంటాం. ఓకేనా, సిపిటి అని చెప్పేసి అని అంటారు. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇది వచ్చేసరికి మనకి సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇందులో స్కీమ్ ఆఫ్ the exam అనేది మనకి ప్రాక్టికల్ టైప్లో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. మరి ఇందులో వచ్చేసరికి టెస్ట్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి టోటల్గా థర్టీ మినిట్స్ అనేటువంటి ఎగ్జామ్ ఇక్కడ మనకి జరుగుతుందండి. Number of questions hundred, S C and S T కేటగిరీకి క్వాలిఫై అనేది థర్టీ మార్క్స్ ఉండాలి. అలానే బీసీకి వచ్చేసరికి థర్టీ ఫైవ్ మార్క్స్ ఉండాలి, ఓసీకి ఏమో ఫార్టీ మార్క్స్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇవ్వడం జరిగిందండి. సిలబస్ ఫర్ కంప్యూటర్స్ టెస్ట్ అనేటువంటిది గమనిస్తే మనకి introduction of computers, computer software types అనేటువంటి ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇచ్చాడు. సో ఒకసారి మరి దాన్ని కూడా సిలబస్ మనం ఒకసారి క్లియర్ కట్గా మొత్తం ఒకసారి గమనిద్దాం. సో నెక్స్ట్ వన్ నుండి మనకి ఇక్కడ థర్డ్ వన్ వచ్చేసరికి ఏంటి అంటే ఆపరేటింగ్ సిస్టమ్, ఫోర్త్ వన్ వచ్చేసరికి Windows operating system, next Linux, Macs, O S అంటే ఇక్కడ operating system, next internet concepts అనేటువంటివి అంటే బేసిక్ కాన్సెప్ట్సే నేర్చుకోవాలన్నాడు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎలక్ట్రానిక్ మెయిల్ కానీ, నెక్స్ట్ ఇక్కడ వరల్డ్ వైడ్ వెబ్ అనేటువంటిది అంటే డబ్ల్యూడబ్ల్యూడు. సో ఇక్కడ మనకి దాని గురించి కూడా మనం తెలుసుకోవాలండి. సో అలానే పార్ట్ బికి సంబంధించి మళ్ళీ office site, next getting start with office. So ఇలా మొత్తం మనకి టోటల్గా సిలబస్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ క్లియర్ కట్గా మొత్తం మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదండి మనకి మొత్తం టోటల్గా పార్ట్ బికి సంబంధించి కూడా మనకి సో ఇక్కడ topics one two three four five. So మొత్తం మనకి ఎన్ని టాపిక్స్ ఉన్నాయంటే మనకి ఫైవ్ టాపిక్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఉండి సో అందులోనే మళ్ళీ మనకి ఇక్కడ వచ్చేసరికి స్ప్రెడ్ షీట్ అనేటువంటిది ఇక్కడ ఎంఎస్ ఎక్సెల్ కానీ సో ఇవి కూడా నేర్చుకోవాలి. సిక్స్త్ చాప్టర్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీరు అబ్జర్వ్ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే టోటల్గా మనకి సో ఈ పేపర్ అనేటువంటిది కానీ తీసుకున్నట్లయితే part A and part B అనేటువంటివి సో మొత్తం మనం ఇక్కడ సో ఇలా ఇచ్చారండి. సో ఇక్కడ టోటల్గా మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఈ పార్ట్ ఏ అండ్ పార్ట్ బికి సంబంధించినటువంటి సో ఇందులో క్వాలిఫై మార్క్స్ ఎంత రావాలో కూడా ఇచ్చేసాడు. సో ఇదండి మనకి ఎఫ్ఎస్ఓకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఇక మనకి గ్యారంటీగా మీరు గుర్తుపెట్టుకోండి, మనకి సమయం ఎక్కువ లేదు కాబట్టి సో మీ ప్రిపరేషన్ స్థాయిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి స్క్రీనింగ్ టెస్ట్ని క్వాలిఫై మెయిన్స్లోకి ఎంటర్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.